హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు మా గోదావరి జిల్లాలో చేసుకునే పచ్చి రొయ్యల కూర చేస్తున్నానండి. మా గోదావరి జిల్లాలో పచ్చి రొయ్యల స్పెషల్ ఏంటంటే సముద్రం రొయ్యలు కాకుండా గోదావరి రొయ్యలు దొరుకుతాయండి. వీటిని శాఖ రొయ్యలు అంటారు. ఈ శాఖ రొయ్యలు సముద్రం రొయ్యల కంటే చాలా రుచిగా ఉంటాయండి. ఈ రొయ్యల కూరని చిక్కని గ్రేవీతో ఘాటు లేకుండా రుచిగా ఎలా వండాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒలిచిన రొయ్యల్ని హాఫ్ కిలో తీసుకున్నానండి. ఈ రొయ్యల్ని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా 4 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయల్ని నిలువుగా చీల్చుకొని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల మీద మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయండి. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ పింక్ కలర్ వస్తే సరిపోతుందండి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నది కాకుండా అప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు 2 పెద్ద టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందుగా సాల్ట్ వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. పచ్చి రొయ్యల కూరలో ఇలా టమాటాలు వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుందండి. మీకు ఇష్టం లేకపోతే టమాటాలని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోయాయండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్లు కారం వేసుకోవాలండి. మీ కారం కనుక ఘాటుగా ఉంటే 1 టీ స్పూన్ కారాన్ని తగ్గించుకోండి. నాన్ వెజ్ కర్రీస్లోకి కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. మీ అభిరుచిని బట్టి కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చి రొయ్యలను కూడా వేసేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. మనం రొయ్యలు కొనేటప్పుడు కూడా మరీ చిన్న రొయ్యలు కాకుండా అలాగని మరీ పెద్ద రొయ్యలు కాకుండా ఇలా మీడియం సైజులో ఉండేలా చూసుకోవాలండి. ఇలా మీడియం సైజులో ఉన్న రొయ్యలు చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి.
పచ్చి రొయ్యల్లో ఉన్న నీరంతా ఇంకిపోయే వరకు మగ్గబెట్టుకోవాలండి. పచ్చి రొయ్యల్లో ఉన్న నీరంతా ఎగిరిపోయిందండి. ఇంకా ఎక్కువసేపు మగ్గబెడితే మాడిపోతుందండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. వాటర్ మరీ ఎక్కువ పోసేయకూడదండి. ఒక అర గ్లాసుడు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే పచ్చి రొయ్యలు ఆల్రెడీ ఆయిల్లో బాగా మగ్గిపోయాయి కదా, అందుకే వాటర్ ఎక్కువ పట్టదండి. ఇప్పుడు మూత పెట్టుకుని 10 నిమిషాలు ఉడకనివ్వాలి. కూర ఉడికేలోపు మసాలా రెడీ చేసుకుందాం. ఒక మిక్సింగ్ జార్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, 4 లవంగాలు, 3 యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క, అనాస పువ్వు 3 పెటల్స్, జాపత్రి కొంచెం వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూరను ఉడికించుకోవాలండి, లేకపోతే కూర మాడిపోతుంది. కూరలో వాటర్ బాగా తక్కువ వేసాం కదా, అందుకే ఫ్లేమ్ని హైలో పెడితే కూర మాడిపోతుందండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని కూడా వేసేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. మసాలా పొడిని అప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని కర్రీలో వేసుకుంటే బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇలా గ్రైండ్ చేసుకునే వీలు లేకపోతే మార్కెట్లో దొరికే గరం మసాలా పొడిని 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మీరు కర్రీని వండేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసుకుని ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. కర్రీని ఇలా చిక్కని గ్రేవీగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. కొత్తగా వంటలు చేసే వాళ్ళకి కూరని గ్రేవీగా ఎలా వండాలో తెలియదండి. అంతేకాదండి, వంటలు వచ్చిన వాళ్ళు కూడా కొంతమందికి గ్రేవీగా రాదండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒక్కసారి చెయ్యండి, కూర గ్రేవీగా టేస్టీగా చాలా బాగా వస్తుందండి. ఇంతేనండి, గోదారోళ్ల పచ్చి రొయ్యల కూర రెడీ అయిపోయింది. కూర చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా. గ్రేవీ ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి, ఇంకా ఎగిరిపోకూడదు. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, కర్రీ ఎంత కలర్ఫుల్గా, ఎంత యమ్మీగా, ఎంత గ్రేవీగా ఉందో కదా. ఈ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి, పులావుల్లోకి చాలా బాగుంటుందండి. అంతేకాదండి, రాగి సంగటిలోకి, జొన్న సంగటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందుకే మీరు కూడా మీ ఇంట్లో ఈ కర్రీని ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.